Andhra Ooty News స్వాగతం.
ఇప్పుడు మీరు కార్పొరేషన్ గురించే మాట్లాడుతున్నాము, దాని బాగుకే అంటున్నారు కదా, ఇది కూడా ఉంది కదా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 800 1800 ఎకరాల్లో పంట నాకు వచ్చింది అనుకోండి,
సార్ ఏదన్నా సెక్యూరిటీ ఏదైనా సార్, ఏదైనా సెక్యూరిటీ సార్
అప్పుడు లాభం పెరుగుతుంది, కొంత కొంత పెరుగుతుంది కదా.
కాఫీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని APFDC మేనేజింగ్ డైరెక్టర్ SF Sridhar ను కార్మికులు వేడుకోగా ఆ 18 ఎకరాల పంట చేతికి వస్తే ఖచ్చితంగా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు. శుక్రవారం మినుములూరు కాఫీ ఎస్టేట్ ను కాఫీ తోటల విభాగం chairman APFDC MD doctor S Sridhar సందర్శించారు. ఈ సందర్భంగా కాఫీ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు సుందరారావు ఆధ్వర్యంలో 2024 నవంబర్లో జరిగిన చర్చల ఒప్పందం ప్రకారం 35 మంది హెల్పర్స్ నియామకం చేయాలని కోరగా ఇప్పటికే కూలీ రేట్లు, పండ్ల సేకరణ రేట్లు పెంచామని, సంస్థ రక్షణ కోసం కింద స్థాయి సిబ్బందిని నియమించడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్తూ ఆ 1800 ఎకరాల్లోని పండ్లు చేతికి వస్తే బాగుందన్నారు. ఈ నేపథ్యంలో ఉన్న కాఫీ తోటలను రక్షించుకోవడానికి సిబ్బందిని నియమించాలని కార్మికులు కోరారు. ఈ కార్యక్రమంలో RM జ్యోతి, DM Krishnababu, Ratnadeepika, కార్మికులు వసంతకుమారి, వరాలక్ష్మి, దేవి, పద్మ, లక్ష్మి, మణి కార్మికులు పాల్గొన్నారు.
అనేది తమకు తెలిసిందే. ఆల్రెడీ మీరు వచ్చిన తర్వాత మేము దీని మీద గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ఏదో ఒకటి మేము చెప్తామని అన్నారు. ఆ రకంగానే మాకు పెద్ద పెద్ద కాఫీ అయినా కనీసం మన పిల్లలు చాలా మంది ఉన్నారు సార్. కార్మికుల పిల్లలకు సంబంధించి హెల్పర్స్ సారీ ప్లాంటేషన్ కండక్ట్ సంబంధించి 90 మంది వరకు మనకు అవకాశం ఉంది సార్. ఆ రకంగానే గత సంవత్సరం మేడం గారితో మేము కూర్చున్నప్పుడు కూడా డిస్కషన్ చేసినప్పుడు అది గవర్నమెంట్ పరిధిలో ఉందని చెప్పేసి అన్నారు. అయితే హెల్పర్స్ అనేది మనం ఒకటి కొత్తగా మనం సృష్టించడం అనేది జరిగింది మన సైడ్ నుంచి. దానికి ఏంటంటే మీ ద్వారానే అది కూడా 35 పోస్టులు ఇస్తామని చెప్పి గతంలో మేము చర్చలు కూర్చున్నప్పుడు కూడా ఒప్పందం అనేది అయింది సార్. అది మనకి ఇంప్లిమెంట్ కూడా చేయాలని చెప్పేసి అనే ఉద్దేశంతో.
చూస్తాను.
దాంతోపాటు అంటే పక్క గ్రామాల్లో కూడా మనకు కొద్దిమందిని మనం తీసుకోగలిగితే సార్ దాన్ని ప్రొటెక్ట్గా అనేది ఉంటాయి సార్. ఎందుకంటే ఇక్కడ కూడా చాలా జనాలు ఇంతకుముందు.
లాస్ట్లో నడిచేటప్పుడు ఏం చేస్తాము, దాన్ని ప్రాఫిట్లోకి తీసుకొని రావాలి, అప్పుడు ఏమైనా చేయాలి.
అదే సార్, అదే సార్. అంటే ఇప్పుడు
మరి లాస్ట్ టైం మీరు అన్నారు, అంటే కొన్ని ఇష్యూస్ ఇక్కడ ఉన్నాయి అన్నారు. ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేయటానికి లోకల్ హెల్ప్ అవసరం ఉంది.
అవును సార్,
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచో బయట నుంచి వస్తున్నారా, లోకల్ నుంచి వస్తున్నారా, పండ్లు వెళ్ళిపోతుంది అనుకోండి, 4 బ్యాగులు పోయినా నాకు లాసే,
అవును సార్, అవును
లాసే కదా సార్.
అంతే కదా.
అవును సార్,
మరి ఎటు పోతుంది, ఎందుకు తగ్గింది, ఈల్డ్ ఎందుకు తగ్గింది అని నేను చూస్తున్నాను.
అవును సార్,
దాన్ని పెంచడానికి కూడా ఇప్పుడు మార్నింగ్ అంతా చూసి వచ్చాము, కొత్త వెరైటీలు నాటుతూ ఉన్నాం.
అవును
మేబీ 2-3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు పట్టచ్చేమో మళ్ళీ ఈల్డ్ రావటానికి.
అవును
అసలు ఉన్నదానికి ఉన్నది కాపాడుకోవాలి, వచ్చే ఈల్డ్ని బయటకు పోనీయకుండా గోడౌన్ వరకు చేరిస్తే ఎక్కువ రేట్లు వస్తాయి.
అదే సార్,
అప్పుడు నేను కూడా ఏదైనా చేయగలుగుతాను.
అంతే కదా సార్.
అదే సార్. అంటే దాంతోపాటు ఇంకొకటి సార్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ వీడింగ్ కానీ సెంటరింగ్ కానీ ఇతరత్ర వర్కులు అయినప్పుడు మాకు FSR ప్రకారం మాకు ఇచ్చేస్తే సార్, ఇంకా నిర్వహణకు సంబంధించి కూడా బాగుంటుంది అనేది మా అభిప్రాయం సార్.
నేను
ఎందుకంటే ఇస్తున్నారు, అది 5 వరకు ఉంటుంది, కానీ మా దగ్గర
FSR ప్రకారమే కదండి చేస్తారు, ఇంకేంటి?
అంటే కింద స్థాయిలో వచ్చేసరికి లేదు సార్.
వచ్చేసరికి అక్కడ 6, 7, ఒకటి 10, 15 ఉంది.
అందుకే అది దిగుబడి కూడా రావట్లేదు సార్. అంటే అడవి బలిసిపోతుంది. అదే ఎప్పటి సార్ అంటే ఫస్ట్ ఈరోజు కష్టపడ్డా రేపు పొద్దున కొద్దిగా బాగుంటుంది సార్
హెవీ.
అంటే హెవీ.
మాకు. వీడింగ్ కానీ మందులు కానీ మిగతావన్నీ అనమాట.
అంటే ఇంతకు ముందు 2 సార్లు ఇచ్చేవాళ్ళు సార్ వీడింగ్ కానీ
ఇప్పుడు ఒకసారి ఇస్తున్నారు.
ఇప్పుడు అదే నష్టం వస్తూ ఉంటే ఖర్చు కూడా తగ్గించుకుంటాం కదా, ఏం చేస్తాం చెప్పండి ఇప్పుడు.
ఇదన్నీ కూడా. అదే సార్, అదే ఇచ్చే ఒకదానికి కొంచెం అదనంగా పెంచి చేయగలిగితే
హెవీ ఎంత? చూస్తానులేండి ఏదైనా ఉంటే.
ఆ మొక్కనే మనం బాగా చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇస్తుంది కదా.
ఇప్పుడు ఆ మొక్కను బాగా చేసుకోవాలా, బాగా చేసుకోవాలంటే నాకు ఈల్డ్ వస్తే నేను ఏదైనా చేయగలుగుతాను.
మంచి కాపీ ఇస్తుంది కదా సార్, అది మాకు.
నేను గవర్నమెంట్ కూడా అదే చెప్పాలి కదా, నేను రూపాయి ఖర్చు పెడుతున్నానంటే కనీసం నాకు రూపాయిన్నర వస్తుంది అని చెప్పుకోవటానికి నాకు ఉండాలా. నేను రూపాయి ఖర్చు పెడుతున్నాను 50 పైసలు ఇస్తున్నాను అన్నాను అనుకోండి, నువ్వేం ఉద్యోగం చేస్తున్నావు అని నన్నే అడుగుతారు.
అదే సార్.
కాబట్టి నా ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి కాబట్టి నేను చూస్తాను. ఇప్పుడు ఏముంది మీకు అపాయింట్మెంట్ అంటే, ఇప్పుడు వేజెస్ పెంచాం కదా, వెంటనే పెంచాము.
అది ఓకే సార్.
పెంచారు.
తర్వాత రిపేర్స్కి అది కూడా పర్మిషన్ ఇచ్చాను. తర్వాత ఇంకేదో రిక్రూట్మెంట్ అంటే ఫస్ట్ ఫేజ్లో కొంతమందిని తీసుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చాను. సో అదంతా చూస్తారులేండి, టైం పడుతుంది, దాన్ని కమిటీ పెట్టుకొని చూస్తారు.
అదే సార్, మాకు ఏదున్నా అంటే సరే సార్, ఇప్పుడు ప్లాంటేషన్ కనెక్టర్ అనేది ఇదన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉన్నది. మీ పరిధి నుంచి మేము హెల్పర్స్ అనేది అంటాం సార్, సెక్యూరిటీ కోసమే సార్. ముందు పోయిన తర్వాత ఏమైనా వచ్చిన తర్వాత మనం ప్రమోట్ చేయడం ఏదో చేయాలి, ఐఎస్పీఆర్ నియమం ప్రకారం మేము చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ కనీసం ఉన్న వాళ్ళైనా మనం చేసుకుంటే వారు కూడా బాధ్యత అనేది ఉంటుంది సార్.
అది ఒక్కొక్క ఫేస్గా చూస్తాను నేను.
సార్ చిన్న రిక్వెస్ట్ మేడం గారు, మొన్న మాకు 35 పోస్టులు మాకు ఇచ్చారు.
ఇప్పుడు
25.
35 మేడం గారు, పర్ హెక్టార్ 75 హెక్టార్ సంబంధించి లెక్కేసుకుంటే 35 ఇచ్చారు. పోనీ 25 ఇచ్చినా మాకు ఇంకో ఎలాగో కలుస్తారు కదా మాకు, అందుకే ఒకటి అడిగాను
నేను చూస్తానులేండి అది, అంటే కొంత పర్మిషన్ దీంట్లో
సమస్తకం బాగుంటుంది కదా.
సార్.
అప్పుడు కొంతైనా పెరుగుతుంది కదా, అది ఎవరు చూస్తారు? మీరు ఒప్పించండి.
సార్ ఇప్పుడు ఒకటి మనం వెళ్ళిపోయేదానికే
కొన్ని డిమాండ్
సార్ చెప్పమ్మా.
సార్ సార్
అది నేను ఒప్పించండి అమ్మా. కొద్దిగా ఎక్కడ కార్పొరేషన్ దీంట్లో లేదంటే, ఇప్పుడు నేను ఎక్కడి నుంచో వచ్చాను, ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు నుంచి వచ్చాను అనుకోండి నేను, మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కదా,
సార్ ఆ గతంలో కంటే ఇప్పుడు
ఇక్కడ ఉండేవాళ్ళు కాబట్టి మీరు ఒప్పించండి, అక్కడ ఎవరున్నారో వాళ్ళతో ఒప్పించి మాకు అది మా కంట్రోల్ ఇప్పించేయండి చూద్దాం.
సార్ ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు భిన్నంగా కూడా ఉంది సార్ ఇప్పుడున్న పరిస్థితి. అక్కడ దాకా పోనీ అదైతే వెళ్ళిపోయింది, దాని మీద కూడా చర్చ అనేది కూడా జరిగింది.
అది మాట్లాడాలి కదా.
అదే కాదు కదా, అట్లా కాదు కదా, నా ఏరియా
సార్
కానీ ఉన్నది కూడా ఇక్కడిది కూడా కాపాడుకొని
పోయింది.
ఇక్కడ ఉన్నది కూడా
చేయాలి కదా మేడం.
ఇప్పుడు ఈ రైతు భూమి వరి వేసుకుంటున్నాడు అనుకోండి,
అది మాట్లాడు.
ఇక్కడిది పోతున్నప్పుడు ఎక్కడ దాకా పోయినా అంటే తోట పోతుందని చెప్పట్లేదు మేడం, తోట పాడైపోతుందని చెప్తున్నాం.
వరి వేసుకున్న భూమిని ఇచ్చేస్తాడు ఎవరికైనా? అతను పండించుకుంటాడు కదా, ఇచ్చేస్తారా? మీరు ఇచ్చేస్తారా చెప్పండి? ఇప్పుడు మీరు కార్పొరేషన్ గురించే మాట్లాడుతున్నాము, దాని బాగుకే అంటున్నారు కదా, ఇది కూడా ఉంది కదా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 800 1800 ఎకరాల్లో పంట నాకు వచ్చింది అనుకోండి,
సార్ ఏదున్నా సెక్యూరిటీ ఏదైనా సార్, ఏదైనా సెక్యూరిటీ సార్.
అప్పుడు లాభం పెరుగుతుంది, కొంత కొంత పెరుగుతుంది కదా.
నా పేరు సుందర్రావు, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి, కాఫీ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే గత 17వ తారీఖున అమరావతిలో APFDC కాఫీ మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చేటటువంటి హామీను ఈరోజు విశాఖ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ చింతపల్లి, గూడెం, అలాగే పాడేరు డివిజన్ కాఫీ తోటలో పర్యవేక్షణకు వస్తూ మీతో చర్చలు చేస్తామని చెప్పి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు ఎండీ గారు చెప్పడం అనేది జరిగింది. అందులో భాగంగానే ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఇటీవల కాలంలో చర్చల రూపంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే 2000 నవంబర్ 24న జరిగినటువంటి ఒప్పందాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్తో మేము చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఎండీ గారు సానుకూలంగా ఉన్నారని చెప్పి కూడా మేము అనుకోవచ్చు. ఏదేమైనా సంస్థ బాగోగుల కోసం, రక్షణ కోసం కాఫీ కార్మిక సంఘం సిఐటి ఎల్లవేళలా మేము చేస్తూ ఉంటాం. ఆ సందర్భంలోనే 2024 నవంబర్లో ప్రధానంగా 75 హెక్టార్లకి ఒక పోస్టు చొప్పున 35 హెక్టార్ 35 మంది ఇస్తామని చెప్పి గతంలో రివిజనల్ మేనేజర్గా ఉన్నటువంటి జ్యోతి మేడం గారు మాకు హామీ ఇచ్చారు. ఆ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్తో ఈరోజు ఎండీ గారికి వెళ్ళడం జరిగింది. ఆ రకంగా కలిసిన సందర్భంలోనే ఈరోజు ఎండీ గారు నేను ఈ క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ఈరోజే ఏదైతే 35 పోస్టులకు సంబంధించి ఉందో దాన్ని మేము దాంతోపాటు వేజ్ రేటుకు సంబంధించి కూడా ఇచ్చేయాలని చెప్పేసి నేను ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి అది అతి త్వరలో మేము ఇస్తామని చెప్పేసి కూడా ఎండి గారు శ్రీధర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ డిమాండ్ ఉన్నదో దాన్ని ఖచ్చితంగా త్వరితగతిన అమలు చేస్తూ మా సంస్థను రక్షణ కోసం వాళ్ళందరినీ తోడ్పాటు ఆ రకంగా యాజమాన్యం చేయాలని చెప్పేసి ఏదైతే ఎండి గారు వచ్చేటువంటి మన హామీని స్వాగతిస్తూ ఖచ్చితంగా తొందరగానే దాన్ని అమలు చేయాలని చెప్పేసి సందర్భంగా మేము సిఐటియు యూనియన్కి అలాగే కాఫీ కార్మిక సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.